నాలుగవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ఆరవ సంసిద్ధత పాఠం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒత్తుల పదాలు రాయడం. కింది బొమ్మలను చూడండి, వాటి పేర్లు రాయండి. ఇక్కడ మొదటి చిత్రంలో మనకి తక్కెడ కనిపిస్తూ ఉంది. ముగ్గు, లడ్డు, కత్తెర, బల్లి, ఎద్దు. తర్వాత నిమ్మ, నిచ్చెన, కన్ను, కొబ్బరి. ఇవన్నీ కూడా ఒత్తు పదాలు ఉన్నటువంటి చిత్రాలు. కింది పట్టికలో సంబంధిత ఒత్తు పదాలు రాయండి. మనకు పైన కొన్ని వచ్చాయి, ఆ పదాలు కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ కావొత్తుతో ఉండే పదాలు తక్కేడ, అక్క, తక్కువ, ముక్కెర. టావొత్తుతో ఉన్న పదాలు కట్టె, తట్ట, మట్టి, పుట్ట. తావొత్తు పదాలు కత్తెర, అత్తి, అత్త, పత్తి, మత్తడి. రావొత్తు పదాలు కర్ర, బర్రె, మర్రి, అర్ర. లావొత్తు పదాలు బల్లి, చల్లన, అల్లం, తల్లి. మీ అమ్మ, నాన్న, బంధువుల పేర్లు రాయండి. అమ్మ పేరు, మీ అమ్మ పేరు అచ్చమైన తెలుగులో ఇక్కడ రాయాలి. నాన్న పేరు, మీ నాన్నగారి పేరు రాసుకోవాలి. అమ్మమ్మ పేరు, తాతయ్య పేరు, నాయనమ్మ పేరు, తాతయ్య పేరు. ఇలా మీ కుటుంబ సభ్యుల పేర్లు ఇక్కడ రాయాలి. ఇంకా బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ మీరు సొంతంగా రాయాలి. మీకు ఇష్టమైన పండ్లు, పూలు, కూరగాయలు, ఆహార పదార్థాల పేర్లు రాయండి. ఇక్కడ మీకు ఇష్టమైన పండ్లు అంటే మీకు నచ్చినవి ఇక్కడ రాసుకోవచ్చు. నేను కొన్ని పదాలు రాశాను. మామిడి, ద్రాక్ష, యాపిల్, నారింజ, అరటి. పూల పేర్లు గులాబీ, మల్లె, తామర, మందార, తంగేడు. కూరగాయల పేర్లు బెండ, టమాటా, చిక్కుడు, వంకాయ, బీరకాయ. ఆహార పదార్థాల పేర్లు అన్నం, పాయసం, పులిహోర, వడలు, బిర్యానీ. బొమ్మను చూడండి, పదాలు రాయండి. మనకు ఈ బొమ్మలో ఎన్నో వస్తువులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందరో మనుషులు, ఎన్నో వస్తువులు, కూరగాయలు, పండ్లు, బొమ్మలు కనిపిస్తూ ఉన్నాయి. వాటి పేర్లన్నీ కూడా ఈ కింద ఉన్నటువంటి గీతలలో రాయాలి.
మనకిక్కడ కనిపించేవి పుచ్చకాయ, గుర్రం, బొమ్మలు, దానిమ్మ, యాపిల్, ద్రాక్ష, ఎద్దుల బండి, తలపాగా, తాడు, అద్దం, మీసం, కండువా, పూలు, సంచి, రిబ్బను, గద్ద, నెమలి, కుక్క, మట్టి బొమ్మలు, కవ్వం. ఇన్ని వస్తువులు మనకిక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బొమ్మను చూసి వాక్యాలు రాయండి. ఇక్కడ మనకు చిత్రంలో వర్షం పడుతూ ఉంది. కొంతమంది పిల్లలు కాగితపు పడవలు నీటిలో వదులుతున్నారు. ఇక్కడ మనకు ఎన్నో విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మనం ఇక్కడ వాక్యాలుగా రాయాలి. వర్షం పడుతోంది. పిల్లలు కాగితం పడవలు నీటిలో వదులుతున్నారు. వర్షంలో గొడుగులతో నడుస్తున్నారు. బాలుడు కుక్క తడవకుండా కాగితం కప్పుతున్నాడు. బకెట్లో నీరు పడుతున్నాయి. ఇలా మనం ఇంకా మరికొన్ని వాక్యాలు కూడా తయారు చేయవచ్చు. కింది బొమ్మను చూడండి, దాని ఆధారంగా సంభాషణ రాయండి. ఇక్కడ జరుగుతున్న విషయం బాగా గమనించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఊహించి రాయాలి. బాలుడు: చాలా చలిగా ఉంది. తండ్రి: మంట వద్ద కాచుకుంటే తగ్గుతుంది. పెద్దవారు: రా బాబు, ఇక్కడ చాలా వెచ్చగా ఉంది. బాలుడు: అవును నిజమే, ఇక్కడ చాలా వెచ్చగా ఉంది. తండ్రి: ఈ చలిలో మంట వేసినందుకు చాలా కృతజ్ఞతలు. పెద్దవారు: మనుషులన్నాక ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. ఇలా వీరు మాట్లాడుతున్నట్లుగా ఊహించి రాయవచ్చు. ఇవే రాయాలని ఏమీ లేదు, మీరు ఊహించినటువంటి వాక్యాలను కూడా అక్కడ రాయవచ్చు.